నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన చేపట్టిన తర్వాత ఎన్నో మార్పులు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఆయన ఏదైతే చేపట్టినటువంటి కులగణన సర్వే ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వే కూడా తప్పు అంటూ కూడా చాలా మంది తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేశారు. అయితే కులగణన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు కూడా వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే బీసీలకే రాజ్యాధికారం అనే వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఇక ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి 42% రిజర్వేషన్లు కూడా ఇచ్చేందుకు అసెంబ్లీలో ఆమోదం తెలిపి బాల్కేంద్రం కోర్టులోకి కూడా విసిరింది. ఇది మనందరికీ కూడా తెలుసు. అయితే తెలంగాణలో అతిపెద్ద కులం ఏదా అంటే ముదిరాజ్ అని కూడా కులగణన తేల్చేసింది పూర్తిగా. అంటే కులగణన ఏదైతే కులగణన చేపట్టిందో ఆ కులగణనలో ముదిరాజ్ వర్గాలే ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎక్కువగానే ఉన్నాయి అన్నట్టు కూడా, అంటే అన్నిటికంటే ఎక్కువ శాతం బీసీలో ముదిరాజ్ సంఖ్య ఎక్కువ ఉందని కూడా పూర్తిగా తేల్చేసింది. అయితే కానీ ఈ వర్గం నుండి బలమైన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, వీళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. బీసీలలో మరో పెద్ద కులం ఏదా అంటే మున్నూరు కాపు సంఘం. ఇక మున్నూరు కాపులని తెలుసు. అయితే ఇప్పుడు ఏం జరుగుతోంది, ఓ పక్క ముదిరాజ్కి మున్నూరు కాపుకి మధ్య కూడా చిచ్చు రేపేటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని బయట జరుగుతున్నాయి. అదైతే అంటే ఇప్పుడు అవే తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు. వీళ్ళలో వీళ్ళకు గొడవలు పెట్టి ఈ బీసీది అనేది కూడా పూర్తిగా తీసేద్దాం, బీసీలకు ఇవ్వకుండా చేద్దాం అన్న ఒక వాదన కూడా బాగా వినిపిస్తోంది. అందుకు ఇట్లాంటి అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ లెక్కలు తేల్చడం కోసం, బీసీల ఐక్యత కోసం, బీసీ రాజ్యాధికారం కోసం ఓ పక్క ఉద్యమాలు జరుగుతుంటే బీసీలను కులాల వారీగా విడదీసే కుట్రకు కూడా తెరలేపుతోంది బయట. ముదిరాజ్, మున్నూరు కాపు కులాల మధ్య కూడా చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం కూడా జరుగుతోంది. అధికార పక్షంకు మద్దతు తెలుపుతున్నటువంటి ఒక పత్రికలో ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపు అనే వార్త కూడా బాగా చక్కర్లు కొట్టింది. అది కూడా బీజేపీ ఆఫీస్ బొమ్మ పెట్టి రాయడం అనేది ఇప్పుడు ఈ అనుమానాలను మరింత బలపరుస్తున్నాయని కూడా మనకు పూర్తిగా అయితే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబర్లపై కూడా దాడులు జరిగాయి. అవన్నిటిని కూడా చాలా మంది ఖండించినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పట్టనట్టుగా అయితే వ్యవహరిస్తోంది. అది మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఎప్పుడు కులాల మధ్య చిచ్చు మాత్రం చిచ్చు పెట్టేటువంటి ప్రస్తావన ఒక్కసారి కూడా రాలేదు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తుందనే ఆలోచన కూడా ఒక్కసారి మనం చేయాలి. ఎందుకంటే ఇది బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంశం. బీసీలను అవమానించే విధంగా కూడా బయట ఒక పక్క కొనసాగుతుంది. అయితే ఇది బీజేపీ అంతర్గత వ్యవహారం అనుకుంటే రేపు అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీల మధ్య కూడా చిచ్చు రేపే ప్రమాదం కూడా లేకపోలేదని మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. కులాల మధ్య కూడా చిచ్చు పెట్టి విభేదాలు సృష్టించేటువంటి ప్రయత్నం కూడా బీసీ రాజ్యాధికారం అడ్డుకోవడం కోసమే అని కూడా ఇక్కడ క్లియర్గా అయితే అర్థమవుతోంది. ఇక ఒక కులానికి ఇస్తే ఇంకో కులం సహకరించదు అనే భ్రమపడి వీరి నుండి అవకాశం లాక్కునేటువంటి కుట్రను కూడా ఇప్పుడు మొదలు పెట్టారు కొందరు. అయితే తెలంగాణలో ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీలలో బీఆర్ఎస్ బీసీలకు ఛాన్స్ ఇవ్వదు అనేది కూడా మనందరికీ తెలిసిందే.
ఇక కాంగ్రెస్ బీసీలను రాజకీయంగా వాడుకుంటుంది తప్ప ఏమీ చేయదు అని కూడా చరిత్ర చూసుకుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఆ చరిత్ర అయితే చెప్తుంది. అంతేకాదు ఈ మధ్య ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకున్నారు. అది కూడా మనం క్లియర్గా విన్నాం. అంటే ఆ పార్టీ కూడా అవకాశం ఇవ్వదని కూడా మనకు క్లియర్గా తెలిసిపోయింది. ఏది ఇంకో 10 ఏళ్ళు నేనే అంటే ఏంది, బీసీకి అవకాశం ఇవ్వను అని అర్థం. కానీ ఆయన ఏం చెప్పిండు, 42% బీసీకి రిజర్వేషన్ కల్పిస్తామని కూడా దాని గురించి మొన్న మాట్లాడడం జరిగింది. అయితే ఆయన బయట అట్లా చెప్తున్నప్పటికీ కూడా లోపలైతే బీసీకి సంబంధించి ఎలాంటి అవకాశం ఇవ్వకూడదని కూడా ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన నేనే ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పుకున్నాడు కాబట్టి. అయితే ఇక మిగిలినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అయితే గత ఎన్నికల సమయంలోనే బీజేపీ పార్టీ ఏం చెప్పింది, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని కూడా ప్రకటించింది. ఎవరు? BJP party. అది కూడా మనందరం చూసినాం. పార్టీ అధ్యక్షునిగా కూడా ఒక బీసీని నియమించాలని కూడా చూస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి వార్తలు రావడం అనేది కొంచెం గమనార్హం అనే చెప్పుకోవచ్చు. అంతేకాదు కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ విఫలమైందని అభిప్రాయం ప్రజల్లో అయితే పూర్తిగా వచ్చింది. రోజువారీగా చూస్తూనే ఉన్నాం, ప్రజల్లో ఒక్క 1% కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మేలు చేకూర్చే ప్రభుత్వం, ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం, ప్రజల పట్ల నిలబడి ఆదుకునే ప్రభుత్వం అని కూడా ఒక్క చోట కూడా లేదు. పూర్తిగా అయితే విమర్శల పాలవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మరోపక్క బీఆర్ఎస్ ను నమ్మేటువంటి పరిస్థితులు అయితే ప్రజలు లేరు ఇప్పట్లో. ఎందుకంటే వద్దనుకొని గద్దె దించేశారు, కావాలనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెక్కించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నమ్మకాన్ని కోల్పోతూ వస్తోంది. ఇక ఇప్పుడు బీజేపీకి మంచి నాయకుడు వస్తే ప్రజలు ఆ వైపే చూసేటువంటి అవకాశం కూడా ఉందని విశ్లేషకులు బయట అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఇక బలమైన బీసీ నాయకుడిని పెడితే రాబోయే రోజుల్లో బీజేపీకి అధికారం దక్కుతుందని కూడా అభిప్రాయం కూడా ప్రజల్లో అయితే ఉంది. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ని కూడా నియమించబోతున్నారంటూ కూడా ప్రచారం జరుగుతోందో పక్క. ఎందుకంటే ఆయన ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కాబట్టి. అట్లనే ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపు అని కూడా ప్రచారం చేయడం వల్ల ఆయనకు ఆ అవకాశం రాకుండా అడ్డుకోవచ్చు అనే కుట్రలో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలు దాడులు జరుగుతున్నాయా అనే ఒక కోణంలో కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ముదిరాజ్ మున్నూరు కాపు నాయకులు కానీ యువకులు కావచ్చు, మీరు పెట్టేటువంటి పోస్టులు ఏవైతే పోస్టింగ్స్ ఉంటాయో, చేసేటువంటి పనులు కావచ్చు, మీ నాయకులకు నష్టం చేస్తున్నాయేమో కూడా ఒక్కసారి మీరు పరిశీలించండి, ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం జరుగుతుందేమో ఒక్కసారి గమనించుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేయాలనుకున్నా కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ అంశాల మీద మాట్లాడి ఆలోచించి ఆ తర్వాత వ్యవహరించండి. ఎవరి స్కెచ్లోనూ మీరు పావులు కాకండి, పడొద్దు. మేము అదే అదే గొంతు విప్పి మరీ చెప్తున్నాం. కుట్రలు నువ్వు ఏదన్నా కుట్ర జరుగుతోందని మీకు ఏమాత్రం అనుమానం వచ్చినా కూడా వెంటనే ఆ కుట్రల్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయండి. ఇక మీ ఐక్యతే మీ వారికి శ్రీరామ రక్ష. సో ఇదంతా గుర్తుపెట్టుకొని ఒక్కసారి వ్యవహరించండి.